ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కడం ద్వారా ప్రతి వీడియో అలర్ట్ని మీరు పొందవచ్చు. tollywood లో సూపర్ స్టార్ ఫ్యామిలీకి ప్రత్యేక గుర్తింపు ఉంది. Superstar krishna ఎన్నో అద్భుత చిత్రాలను చేయడంతో పాటు tollywood కు కొత్త హంగులు అద్దిన విషయం తెలిసిందే. ఇక కృష్ణ వారసుడిగా మహెష్ బాబు ఎంట్రీ ఇచ్చి స్టార్ హీరోగా వెలుగు వెలుగుతున్న విషయం తెలిసిందే. tollywood లో ఎంతో పేరు ప్రతిష్టలున్న కృష్ణ చాలా సంవత్సరాల క్రితమే రెండవ భార్యగా విజయ నిర్మలను పెళ్లి చేసుకున్న విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే మొదటి భార్య ఇందిరకు విడాకులు ఇవ్వకుండానే విజయ నిర్మలను వివాహం చేసుకున్నారు. విజయ నిర్మలను వివాహం చేసుకున్న తర్వాత కూడా ఇందిరతో కలిసే ఉంటున్నట్లుగా సినీ వర్గాల ద్వారా తెలుస్తోంది. ప్రస్తుతం పిల్లల వద్ద ఉంటున్న కృష్ణ భార్య ఇందిర స్వతహాగా చాలా మృదు స్వభావి, చాలా నెమ్మదస్తురాలు అని టాక్. అందుకే మీడియా ముందుకు వచ్చేందుకు పెద్దగా ఆసక్తి చూపించరు. కృష్ణ కెరీర్ ఆరంభంలోనే స్వయాన మామ కూతురైన ఇందిరను వివాహం చేసుకున్నాడు. కృష్ణ ఇందిరకు ఐదుగురు సంతానం. మొదటివాడు రమేష్ బాబు కాగా మిగిలిన వారు మహేష్ బాబు, మంజుల, పద్మావతి, ప్రియదర్శి. విజయ నిర్మలను వివాహం చేసుకున్న తర్వాత కొన్ని సంవత్సరాలకు చిన్న కూతురు పుట్టింది. సినిమాల్లో తనకు జోడీగా నటించిన విజయ నిర్మలంటే కృష్ణకు ఇష్టం పెరిగి ఆ తర్వాత అది ప్రేమగా మారి పెళ్లికి దారితీసింది. అయితే ఇందిర ఆ సమయంలో కృష్ణకు అడ్డు చెప్పలేదు. తాను మాత్రం జీవితాంతం కృష్ణ భార్యగా ఉండాలని కోరుకుంది. దాంతో 1969లోనే కృష్ణ విజయ నిర్మలను పెళ్లి చేసుకున్నారు. కృష్ణ సినీ కెరీర్లో విజయ నిర్మల చాలా కీలక పాత్ర పోషించారు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. విజయ నిర్మలను పెళ్లి చేసుకున్న తర్వాత ఇందిరను కానీ పిల్లలను కానీ చిన్న చూపు చూడకుండా సమన్యాయం పాటిస్తూ కృష్ణ వచ్చారు. దాంతో విభేదాలు లేకుండా ఇప్పటికీ రెండు ఫ్యామిలీలను కృష్ణ మెయింటైన్ చేస్తున్నారు. విజయ నిర్మల వల్ల కృష్ణకు పిల్లలు కలగలేదు. పెళ్లి అయినప్పటి నుండి ఇందిర, విజయ నిర్మల ఒక్కచోట ఎప్పుడూ కలిసింది లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.